Hello friends, welcome to Honey GS classes. August 31st and September 1 daily current affairs with GS points. So 31st August ఉంది, September 1 కూడా ఇందులో ఆర్టికల్స్ కనిపిస్తున్నాయి. సో బోర్డు మీద మన
పాలిటీ, ఎకనామీ 3 ఆర్టికల్స్, డిఫెన్స్ ఆర్టికల్ ఒకటి కనిపిస్తుంది. ఈ ఐఎన్ఎస్ అరిఘాట్ మనం డిస్కస్ చేయడం జరిగింది ఆల్రెడీ, కాబట్టి రిపీట్ చేయట్లేదు. సో ఫస్ట్ చూస్తే పాలిటీ ఒక 2 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ది కాగ్ అనే సంస్థ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, 148 ఆర్టికల్ చెప్తుంది కదా, అది సౌదీ అరేబియా కంట్రీతోని ఒప్పందం చేసుకుంది. ఈ ప్రభుత్వ రంగం లోపల ఆడిట్ని మరింతగా నాణ్యత కోసం అని చెప్పేసి ఈ రెండు దేశాల మధ్య, ఇండియా ప్లస్ అరేబియా మధ్య మనకి ఒప్పందం అని చెప్పేసి పిలుస్తాం. సో కాగ్ ఇటీవల మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వార్తల్లో వచ్చింది ఈ ఇయర్ లోపల. సో ఫస్ట్ చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో ఢిల్లీ ఐఐటితోని ఒప్పందం చేసుకుంది. సో ఢిల్లీ ఐఐటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆడిటింగ్ లోపల కృత్రిమ మేధ టెక్నాలజీ అవసరం అని చెప్పేసి ఈ కాగ్ అనే సంస్థకి ఢిల్లీ ఐఐటి సహకారం అందిస్తుంది. సెకండ్ది, ఇటీవల మనకు ఐసిఏఎల్ అనే సంస్థని రాజ్కోట్లో ఏర్పాటు చేసుకున్నాం. ఇదేంటి అంటే International Centre for Audit Local Governance, స్థానిక సంస్థల్లో ఆడిట్ విషయంలో ప్రామాణికత కోసం అని చెప్పేసి
సెంటర్ని కాగ్ అనేది రాజ్కోట్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కాగ్ యొక్క వారసత్వాన్ని అందరికీ చెప్పాలని చెప్పేసి సిమ్లాలో ఉన్న ఈ చాడ్విక్ ప్రాంతం లోపల ఈ చాడ్విక్ మ్యూజియాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ చాడ్విక్ మ్యూజియంలో ఏముంటుందంటే ఈ కాగ్ యొక్క వారసత్వం మనకి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో 24 ఇయర్లో మనకి కాగ్ 4 టైమ్స్ వచ్చింది. ఈ సౌదీ అరేబియా కంట్రీ అని చెప్పేసి మనం ఒకటి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్, సుప్రీంకోర్టు యొక్క 75th year పండగ మనకి జరుగుతుంది కదా, ఈ ఇయర్ మొత్తం జరుగుతుంది. వాస్తవంగా 28 జనవరి
2024
PM Modi గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది, మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు ఏంటి అంటే సుప్రీంకోర్టు జెండా అండ్ చిహ్నం అని చెప్పేసి నిన్న రాష్ట్రపతి గారు ఆవిష్కరణ చేయడం జరిగింది. సో రాష్ట్రపతి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సెలబ్రేషన్స్ షురూ చేసింది PM Modi అయితే, సుప్రీంకోర్టు కొత్త జెండా ఆవిష్కరణ చేసింది రాష్ట్రపతి అని చెప్పేసి చూసుకోవాలి. సో ఈ జెండాని ఎవరు రూపొందించారు అంటే ఢిల్లీలో ఉన్న National Institution of Fashion Technology వాళ్ళు రూపొందించారు. ఈ జెండాలో మొత్తం మనకి 3 అంశాలు ఉన్నాయి. ఒకటి అశోక చిహ్నం,
సెకండ్ సుప్రీంకోర్టు భవనం ఉంటుంది, థర్డ్ కాన్స్టిట్యూషన్ పుస్తకం ఉంటుంది, రాజ్యాంగ పుస్తకము ఉంటుంది.
అశోక చక్రము, సుప్రీంకోర్టు భవనము, రాజ్యాంగ పుస్తకము మూడింటితోని ఈ జెండాని నేషనల్ ఇన్స్టిట్యూషన్
ఫ్యాషన్ టెక్నాలజీ ఢిల్లీ వాళ్ళు రూపొందించారు. సో మనకి ఎవరు ఆవిష్కరణ అని చెప్పేసి చూసుకోవాలి, ఆ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఆ జెండాలో ఉన్న అంశాలు ఏంటని చెప్పేసి చూసుకోవాలి. ఇవి రెండు పాలిటీ అప్డేట్స్. నెక్స్ట్ చూస్తే ఎకనామీ లోపల వెరీ ఫేమస్ మనకి పారిశ్రామిక రంగం అని చెప్పేసి ఉన్నది. సో ప్రభుత్వ రంగ సంస్థలు అని చెప్పేసి ఒక టాపిక్ ఉన్నది. అందులో నవరత్న హోదా అని చెప్పేసి వెరీ ఫేమస్, మనం చాలాసార్లు డిస్కస్ చేసినాం. నవరత్న హోదా ఎలా ఇస్తారు అంటే ఫస్ట్ ఆ సంస్థకి మినీ రత్న హోదా 1 ఉండాలి. సో మినీ రత్న 1 అని చెప్పి
ఆ కేటగిరీ కిందికి రా.
తర్వాత
ఇది ఈ గవర్నమెంట్తోని మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ లోపల ఎక్సలెంట్ లేదా గుడ్ అని చెప్పేసి రేటింగ్ ఇచ్చి ఉండాలి. ఒక 6 ప్రధాన సూచికల్లో 60% స్కోర్ చేసి ఉండాలి. మూడింటిని సాటిస్ఫై చేస్తే నవరత్న హోదా ఇస్తారు. ఇంతవరకు 21 కంపెనీలు ఉండే, ఇప్పుడు ఒకేసారి 4 కంపెనీలకు వచ్చిందండి. సో 4 కంపెనీల పేరు గుర్తుపెట్టుకోవాలి, హెడ్ క్వార్టర్స్ గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. 22ndది రైల్టెల్ కార్పొరేషన్ ఢిల్లీలో ఉంటుంది. 23rdది solar energy corporation of India ఢిల్లీలో ఉంటుంది. 24thది national hydro electric power corporation, ఇది ఫరీదాబాద్లో ఉంటుంది, హర్యానా రాష్ట్రం అని చెప్పేసి పిలుస్తాం. 25thది సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ అని చెప్పేసి సిమ్లాలో ఉంటుంది. ఇవి రెండు మనకి విద్యుత్ సంస్థలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, Faridabad and Shimla. So present as on today Navratna హోదా ఎన్ని
కంపెనీలకు వచ్చిందంటే 25 అని చెప్పేసి. సో పుస్తకాల్లో 13, 14 ఉండొచ్చు, అది ఎప్పుడు పుస్తకం తెలియదు, కానీ 25 అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ, 25 అని చెప్పేసి చూసుకోవాలి. రైట్, మన ఎకనామీ అప్డేట్స్లో ఈ
ఇయర్లో ఉన్న వివిధ నవరత్న
అని చెప్పేసి మరొకసారి వస్తుంది. నెక్స్ట్ ఈ సావరిన్ గ్రీన్ బాండ్స్ అంటే ఏంటి అంటే ఈ ప్రభుత్వమే గ్రీన్ బాండ్స్ని
ప్రభుత్వం తరఫున
జారీ చేస్తుంది. ఈ గ్రీన్ బాండ్ లోపల విదేశీ వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టేలా ఆర్బీఐ సవరణ తీసుకొచ్చింది. సో వీళ్ళు ఇన్వెస్టర్లు ఎవరైతే ఉంటారో ఫారెన్ ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే సెబీ దగ్గర నమోదు చేసుకోవాలి, వాళ్ళకు మాత్రమే అనుమతి ఉంటుంది. వీళ్ళు ఈ పెట్టుబడిని ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీస్ సెంటర్ ద్వారా మాత్రమే చేయాలని చెప్పేసి ఆర్బీఐ చెప్పింది.
సావరిన్ గ్రీన్ బాండ్ లోపల ఫారెన్ ఇన్వెస్టర్స్కి ఆర్బీఐ అనుమతి ఇచ్చింది. వీళ్ళు సెబీ దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి, వాళ్ళకి మాత్రమే ఇన్వెస్ట్ చేసే అవకాశం కల్పిస్తాం. దేని ద్వారా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే ఐఎఫ్ఎస్సి ద్వారా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో మనకి ఇది స్టాక్ మార్కెట్ కిందికి వస్తుంది. టీజీపీఎస్సీ వాళ్ళకి సిలబస్లో లేదు, అవసరం లేదు. ఏబిపిఎస్ వాళ్ళకి ఉంది కాబట్టి, ఈ సెబీ గురించి ఉంది కాబట్టి చదువుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే యాంటీ డంపింగ్ డ్యూటీ వార్తల్లో వచ్చింది.
So what is the meaning of anti dumping duty అంటే, ఒక విదేశీ వస్తువులు మన దేశీయ మార్కెట్లోకి తక్కువ ధరకే వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఆ చైనా వస్తువు కొనుక్కుంటాము, మన వస్తువుని బయటపడేస్తాము లేదా కొనుక్కోము. సో దేశీయ పరిశ్రమ కుంటుపడుతుంది. అటువంటి టైంలో ఆ ఇబ్బడి ముబ్బడిగా డంపింగ్ కాబడ్డ వస్తువుల మీద డ్యూటీ సుంకం విధిస్తుంది. That is called anti dumping duty. దేశీయ పరిశ్రమ యొక్క రక్షణ కోసం అని చెప్పేసి, డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఇది డ్యూటీ విధిస్తారు. అయితే మనకు ఈ చైనా నుంచి అల్యూమినియం ఫోయిల్ అని చెప్పేసి పిలుస్తాం, అంటే సన్నపు రేక్ అండి. సో ఆ రేక్ అనేది తక్కువ కాస్ట్గా చైనా మనకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. మన పరిశ్రమ కుంటుపడింది కాబట్టి ministry of commerce and industry వాళ్ళు సిఫార్సు చేస్తారు. గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ యాంటీ డంపింగ్ డ్యూటీ సిఫార్సు చేసేది ministry of commerce and industry వాళ్ళు. Director general of foreign trade వాళ్ళు సిఫార్సు చేస్తే అంతిమంగా ఈ డంపింగ్ డ్యూటీ అనేది విధించాలా వద్దా అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ డిసైడ్ చేస్తుంది. సిఫార్సు రికమెండేషన్ వేరు, అంతిమంగా ఆమోదించేది వేరు అని చెప్పేసి చూసుకోవాలి. ఇవి రెండు మన ఎకనామీ అప్డేట్స్, మూడు ఎకనామీ అప్డేట్స్. అందులో ఇవి అయితే ఫేమస్ అండి. ఏది ఈ సావరెన్ గ్రీన్ బాండ్లో ఫారెన్ ఇన్వెస్టర్స్కి అనుమతి అని చెప్పేసి, నవరత్న హోదా అని చెప్పేసి very famous. Next defence current affairs. Space ఇక్కడ మనకి ఏమీ లేదు. సో డిఫెన్స్లో ఐఎన్ఎస్ అరిఘాట్ మనం డిస్కస్ చేసి ఉన్నాము August 29 current affairs లోపల. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రాజ్నాథ్ సింగ్ గారు విశాఖలో ఉన్న నావల్ డకియాలో దీన్ని లాంచ్ చేయడం జరిగింది, ఐఎన్ఎస్ అరిఘాట్ అని చెప్పేసి. అరిహాంత్ తర్వాత 2016లో స్టార్ట్ అవుతుంది అది. రెండవ స్వదేశీ అణు జలంతర్గామి అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి ఇంకొకటి HRIM-2 హిర్మ్ 2 అని చెప్పేసి ఉక్రెయిన్ యొక్క మొట్టమొదటి షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్ కాబట్టి సో మనం గుర్తుపెట్టుకోవాలి. ఉక్రెయిన్ దేశాన్ని అయినప్పటికీ ఫస్ట్ది కాబట్టి ఈ మిసైల్ పేరు మనకి very famous. So ballistic missile ఏంటి మనం డిస్కస్ చేసినాం డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ లోపల, మళ్ళీ ఇక్కడ అవసరం లేదు. సో ఇది బాలిస్టిక్ పథాన్ని అనుసరిస్తా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది భూ వాతావరణం దాటుకొని మీదకి వెళ్తుంది. ఆ క్రూయిజ్ మిసైల్ అనేది వాతావరణం లోపలనే ప్రయాణం చేస్తుంది. సో ఇది పాలిటీ, ఎకనామీ, డిఫెన్స్ ఆర్టికల్స్. మరికొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ మనకి వార్తల్లో పర్యావరణ అంశాలు అని చెప్పేసి ఒక మూడు ఉన్నాయి. అందులో రెండు అయితే very famous. So first bio E3 policy అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో E3 means మనకి ఏమొస్తుంది అంటే ఎన్విరాన్మెంట్ వస్తుంది, ఎకనామీ వస్తుంది అండ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. మొత్తం ఇక్కడ అర్థమైంది అంటే ఈ బయోటెక్నాలజీ రంగం ఏదైతే ఉందో ఆ రంగము ఎకనామిక్ పరంగా డెవలప్మెంట్ కావాలి, పైసలు రావాలి. సో ఆ క్రమంలో పర్యావరణానికి హాని కలగొద్దు.
తర్వాత ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. సో ఎంప్లాయ్మెంట్ ఎకనామీ కల్పించేటప్పుడు ఆ ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది కలగద్దని చెప్పేసి నెట్ జీరో కార్బన్ వైపు ఇండియా లక్ష్యం ఉంది కాబట్టి అనుగుణంగానే ఈ బయోటెక్నాలజీ ఉండాలని చెప్పేసి ఒక 6 థీమ్స్ ఎంచుకోవడం జరిగింది. సో APPSC group 2 mains వల్ల అయితే ఈ 6 థీమ్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. లేదా group-1 mains TGPSC అయినా కూడా కంపల్సరీ ఈ బయోఫ్యూయల్ పాలసీ మనకి లేదా బయోటెక్నాలజీ ఉంది కాబట్టి సిలబస్లో స్పెసిఫిక్గా మనకి ఆ పదం ఉంది కాబట్టి ఇది వస్తే రావచ్చు. సో బయోటెక్నాలజీ యొక్క అభివృద్ధి కోసం అని చెప్పేసి గవర్నమెంట్ విధానం కాబట్టి group-1 మెయిన్స్లో 10 మార్క్స్ కోసం అని చెప్పేసి ప్రశ్న వస్తే రావచ్చు. రైట్, ఇది ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారట. అంటే ప్రభుత్వ రంగం ఉంటుంది, ప్రైవేట్ రంగం కూడా ఉంటుంది. So themes compulsory by heart చేయాల్సిందే, బట్ ఈజీగానే ఉన్నాయి అవి. సో ఫస్ట్ చూస్తే bio based chemicals and enzymes, అంటే ఈ రసాయనాలు లేదా ఎంజైమ్స్ తయారీ లోపల బయో అంటే మనకి జీవ సంబంధం అనేది తయారు చేసుకోవాలని చెప్పేసి, దీనివల్ల డబ్బులు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, పర్యావరణం అనేది హాని కలగదని చెప్పేసి చెప్పొచ్చు. So bio based chemicals and enzymes. Next biotechnology అంటే మనకి ఏమొస్తుంది అంటే జనరల్గా ఈ మెడిసిన్ ఇండస్ట్రీ వస్తుంది, కొద్ది వరకు ఫుడ్ ఇండస్ట్రీ కూడా వస్తుంది ఇందు లోపల. ఫస్ట్ చూస్తే సెకండ్ది functional foods and smart proteins. ఈ ఆహారం లోపల ఎక్కువ పోషక విలువలు కలిగింది తయారు చేసుకోవాలని చెప్పేసి రెండవ థీమ్ మొత్తం మీద. సో మన ఫుడ్ లోపల ప్రోటీన్స్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. సో మనం ఏం తింటాం, పొద్దుగాల టమాటా కూర, సో మధ్యాహ్నం వంకాయ కూర, నైట్ మళ్ళీ వంకాయ కూర తింటాం. సో అందులో మనకి ప్రోటీన్స్ లాంటిది ఏమీ ఉండదు, హై కార్బ్స్ వస్తుంది రైస్తోని. అట్లా కాకుండా ఆ కూరగాయలు కూడా ప్రోటీన్స్ వచ్చేలా అటువంటి కొత్త తయారు చేయాలన్నట. సో అందుకోసం అని చెప్పేసి సెకండ్ థీమ్ కనిపిస్తుంది. ఈ ఫోర్టిఫైడ్ అని చెప్పేసి రైస్ ఉంటుంది కదా, అందులో జింకు ఇవన్నీ కలిపి తయారు చేస్తున్నాం మనం, ఇటీవల వార్తల్లో ఉంది అది. మూడవది సో బయోథెరపిటిక్స్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఈ థెరపీ అంటే మనకి ఈ చికిత్స వస్తుంది కదా, అందులో కూడా ఈ బయోటెక్నాలజీని ఉపయోగించుకోవాలంట. ఫోర్త్ది క్లైమేట్ రిజిలెంట్ అగ్రికల్చరల్, అంటే వ్యవసాయ విషయంలో ఈ పర్యావరణానికి అనుకూలంగా ఉండేలా వ్యవసాయం మనకి ఉండాలి. అంటే సో న్యాచురల్ ఫార్మింగ్ వైపు ఇండియా పోవాలని చెప్పేసి చెప్తుంది ఇది. నెక్స్ట్ కార్బన్ క్యాప్చర్, అంటే కార్బన్ మనకు బయట ఎమిషన్స్ వస్తాయి కదా, ఆ కార్బన్ ఉద్గారాలని పీల్చుకునే సాంకేతికత డెవలప్మెంట్ చేసుకోవాలి. సో నెట్ జీరో కార్బన్ వైపు మనం పోతున్నాం కాబట్టి ఈ థీమ్ తీసుకోవడం జరిగింది. Next futuristic marine and space research, ఈ సముద్ర రంగం లోపల లేదా అంతరిక్ష రంగం లోపల రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి బయోటెక్నాలజీ రంగం లోపల కృషి చేయాలన్నట. సో మొత్తం ఇక్కడ ఏముంటుందంటే వ్యవసాయ రంగం ఉన్నది ఒకటి, నెట్ జీరో కార్బన్ అని చెప్పేసి ఉన్నది. ఈ ఆహార పరిశ్రమలో ప్రోటీన్ కంటెంట్ పెంచేయాలని చెప్పేసి కొత్త మొక్కలు తీసుకురావాలన్నట. ఈ కెమికల్స్ ఎంజైమ్ విషయంలో జీవ సంబంధమైన ఉత్పత్తి చేయాలని చెప్పేసి కనిపిస్తుంది. సో వీటి సారాంశం మొత్తం మనం ఈజీగా అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకోటి సముద్రం అని చెప్పేసి, అంతరిక్షం అని చెప్పేసి కనిపిస్తుంది. రైట్. అంటే బయోటెక్నాలజీ విషయంలో ఎంప్లాయ్మెంట్, ఎకనామీ ఎంత అవసరమో పర్యావరణం అంతే అవసరం అని చెప్పేసి గ్రీన్ గ్రోత్ వైపు పోవాలని ఇండియా లక్ష్యం పెట్టుకున్నది. కొన్ని వర్డ్స్ మనకి మెయిన్స్లో పనికొస్తాయి. రైట్. సెకండ్ది పోబా ఫారెస్ట్ వార్తల్లో ఉంది. దీన్ని అస్సాం ప్రభుత్వము వైల్డ్ లైఫ్ శాంక్చురీగా, వన్యప్రాణుల అభయారణ్యంగా డిక్లేర్ చేసింది కాబట్టి సో మనకి వార్తల్లో ఉన్న ఫారెస్ట్ అని చెప్పేసి పోబా పేరు గుర్తుపెట్టుకోవాలి, అస్సాం రాష్ట్రం అని చెప్పేసి. నెక్స్ట్ ప్రాజెక్ట్ చీతా మనకి వార్తల్లో ఉంది. సో ఇది మనం last year current affairs discuss చేసినాం. group-1 మెయిన్స్ కోసం కూడా ఒక ఆర్టికల్ డిస్కస్ చేయడం జరిగింది. సో దీని మీద ఒక వెబ్ సిరీస్ వస్తుంది, దాని పేరు showcase the efforts of the country to the world.
ప్రపంచానికి మన కృషిని చూపెట్టాలని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ని తీసుకొస్తున్నారట. ఈ మూడు మనకి పర్యావరణ అంశాలు. అందులో ఈ ఫస్ట్ రెండు అయితే వెరీ ఫేమస్, పక్కా గుర్తుపెట్టుకోవాలి.
ప్రశ్న రావచ్చు. APPSC group 2 mains వల్ల అయితే ఈ బయో E3 policy focus చేయాలి. మన టీజీపీఎస్సీ వాళ్ళు కూడా గ్రూప్ 2 లోపల కరెంట్ అఫైర్స్లో వస్తుంది. ఈ బయో E3 policy లోపల థీమ్స్ అని చెప్పేసి వస్తుంది. దీని లక్ష్యం ఏంటి అంటే మనకి ఒకటి బయోటెక్నాలజీ డెవలప్మెంట్ కావాలి. దాంతోపాటు 2030 నాటికి ఎంత ఎకనామీ అంటే $300 బిలియన్ వైపు వ్యాపారం అని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. ఎకనామిక్ పరంగా, అది ఎంప్లాయ్మెంట్ పరంగా. సో దాంతోపాటు మనకి కార్బన్ క్యాప్చర్ ఉన్నది, క్లైమేట్ రిజిలియంట్ ఉంది కాబట్టి ఏది గ్రీన్ గ్రోత్ వైపు, నెట్ జీరో కార్బన్ వైపు వెళ్ళాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. సో లైఫ్ స్టైల్ అని చెప్పేసి మనకి పర్యావరణానికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. ఇది పర్యావరణ అంశాలు మనకు. ఇవి geography, disaster management, government policy, tribes in news and summits అని చెప్పేసి ఒక 5 అంశాలు మనకి వెరీ ఫ్యాక్ట్ క్వశ్చన్స్ వార్తల్లో ఉన్నాయి. సో జాగ్రఫీ చూస్తే Vande Bharat sleep coach. So ఈ రాత్రి ప్రయాణం కోసం అని చెప్పేసి ఇది ఉద్దేశించబడింది. దీన్ని
ట్రైన్ 20 అని చెప్పేసి మనం పిలిచే వాళ్ళము. ట్రైన్ 8 అని చెప్పేసి ఉన్నది, 18, అది వందే భారత్ ఎక్స్ప్రెస్. అది ఇది వందే భారత్ స్లీప్ కోచ్ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుంది 3 మంత్స్ లోపల అని చెప్పేసి మన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పడం జరిగింది. గత
ట్రైన్ 20గా పిలిచేవాళ్ళు, కన్ఫ్యూజ్ కావద్దు. ట్రైన్ 18 వందే భారత్ ఎక్స్ప్రెస్ అది.
సో ఇది ఈ స్లీప్ కోచ్లలో first semi high speed train అని చెప్పేసి పిలుస్తుంది దీన్ని. దీన్ని బెంగళూరులో ఉన్న భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ వాళ్ళు నిర్మించారు. సో ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడనే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తొలిసారిగా ఈ స్లీప్ కోచ్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఒక 3 మంత్స్ లోపల అందరికీ అందుబాటులో వస్తుందట. ఇది 160 km per hour స్పీడ్తో పోతుంది. రాత్రి ప్రయాణం కోసం అని చెప్పేసి ఇది ఉద్దేశించబడింది. సో వెరీ ఫ్యాక్ట్ క్వశ్చన్, రైలు ఏంటి, గతంలో ఏం పేరు, ఏ సంస్థ డెవలప్మెంట్ చేసింది, ఎవరు ప్రారంభించారు? పిఎం మోడీ కాదు. నెక్స్ట్ వధవన్ పోర్టుకి పిఎం మోడీ శంకుస్థాపన చేస్తాడు. మనం 3-4 టైమ్స్ డిస్కస్ చేసినాం. భారతదేశంలో ఫస్ట్ మెగా పోర్ట్ అని చెప్పేసి, 13th major port అని చెప్పేసి పిలుస్తాం మనము. దీన్ని మహారాష్ట్ర లోపల మనం ఏర్పాటు చేస్తున్నాం, అరేబియా సీ లోపల. దీనికోసం అని చెప్పేసి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ అంటే ఒక ప్రత్యేకమైన సంస్థ ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో స్టార్ట్ చేసుకున్నాం. ఆ సంస్థ పేరు చూస్తే మనకి వధవన్ పోర్ట్ ప్రాజెక్ట్ లిమిటెడ్ అని చెప్పేసి పిలుస్తాం. It is a special purpose vehicle అంటే ఈ వధవన్ పోర్ట్ నిర్మాణం కోసం అని చెప్పేసి స్థాపించబడింది వధవన్ పోర్ట్ ప్రాజెక్ట్ లిమిటెడ్. దీన్ని జేఎన్పిఏ సంస్థ, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అథారిటీ ప్రభుత్వ రంగ సంస్థ, 74% వాటా ఉంది. మరొక ప్రైవేట్ సంస్థ ముంబై మారిటైమ్ బోర్డ్ అని చెప్పేసి ఒక 26% కలిగి ఉన్నది. సో మొత్తం మీద 100%తోని ఈ VPPLని స్థాపించుకున్నాం స్పెషల్ పర్పస్ వెహికల్గా. వెహికల్ మీన్స్ మనకి ప్రత్యేకమైన సంస్థ, ఫండింగ్ అనేది అదే ఏర్పాటు చేసుకుంటుంది ఈ వధవన్ పోర్ట్ కోసం అని చెప్పేసి. అయితే ఇందులో కొన్ని ఫస్ట్ అని చెప్పేసి చెప్పవచ్చు కొన్ని. ఇది ఫస్ట్ మెగా పోర్ట్ అండి. దాంతోపాటు ఇది green field project. Green field అంటే సో అంతకుముందు పోర్ట్ లేదు, ఇదే ఫస్ట్ టైం డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాంతం లోపల దీన్ని గ్రీన్ ఫీల్డ్ అని చెప్పేసి పిలుస్తాం. ఉన్న పోర్ట్ని ఆధునీకరణ చేస్తే దాన్ని బ్రౌన్ ఫీల్డ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది గ్రీన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ల్యాండ్ లార్డ్ మోడల్లో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. సో ల్యాండ్ లార్డ్ అంటే అర్థమైంది అంటే, సో ఇది ఒక పోర్ట్ అనుకోండి. ఈ పోర్ట్ అనేది ప్రభుత్వ రంగం యొక్క ఆధీనంలో ఉంటుంది. బట్ డైలీ మెయింటెనెన్స్ చేసేది, కార్యకలాపాలు చేసేది ప్రైవేట్ రంగ సంస్థ కండక్ట్ చేస్తుంది. అంటే దాని యొక్క యజమాన్యం అనేది ప్రభుత్వ రంగ సంస్థ, డే వైజ్గా యాక్టివిటీ అనేది ప్రైవేట్ రంగ సంస్థ చేస్తుందని ల్యాండ్ లార్డ్ అని చెప్పేసి పిలుస్తాం. భారతదేశంలో మొట్టమొదటి ల్యాండ్ లార్డ్ మోడల్లో ఉన్న పోర్ట్ ఏంటి అంటే ఇది కాదు, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అని చెప్పేసి మన లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకొని ఉన్నాము. So what is the meaning of land lord అంటే నియంత్రణ అనేది యజమాన్యం ప్రభుత్వ రంగంలో ఉంటే కార్యకలాపాలు అనేవి ప్రైవేట్ రంగం కండక్ట్ చేస్తుంది, రోజువారీ నిర్వహణ అని చెప్పేసి. సో అటువంటి దాన్ని మనము ల్యాండ్ లార్డ్ అని చెప్పేసి పిలుస్తాం.
సో నెక్స్ట్ గ్రీన్ఫీల్డ్ అని చెప్పేసి పిలుస్తాం ఈ పోర్ట్ని. సో 13th major port అని చెప్పేసి కూడా పిలుస్తామట. రైట్. నెక్స్ట్ అస్నా తుఫాన్ వార్తల్లో ఉంది. ఇది వెరీ ఫేమస్ తుఫాన్ అండి. ఈ అస్నా అని చెప్పేసి పాకిస్తాన్ పేరు పెట్టింది. సో దానికి అర్థం ఏంటి అంటే గుర్తించదగినది లేదా ప్రశంసించదగినది అని చెప్పేసి అర్థం వస్తుంది. ఆగస్టులో ఈ అరేబియా సీలో తుఫాన్ రావడం వెరీ రేరు. ఇది ఫోర్త్ టైం మాత్రం ప్రపంచంలో చూస్తే. 1944లో వచ్చింది, 64లో వచ్చింది, 76లో వచ్చింది. సో అప్పటి నుంచి మళ్ళీ రాలేదు, 24లో వచ్చింది. సో ఆగస్టులో అరేబియా సీలో తుఫాన్లు వెరీ రేర్. ఎందుకు వెరీ రేర్ అంటే మనకి తుఫాన్గా మారాలి అంటే ఈ సముద్రం తలం యొక్క టెంపరేచర్ 26 డిగ్రీస్ కంటే ఎక్కువ ఉండాలి. సో మనకి ఆగస్ట్ అంటే వర్షాకాలం వస్తుంది, అరేబియా సీ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి రేర్ కండిషన్లో మాత్రమే తుఫాన్ ఏర్పడుతుంది. కాబట్టి అస్నా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే ఆగస్టులో అరేబియా లోపల వెరీ రేర్. ఎక్కువ మనకి మే మాసంలో తుఫాన్లు వస్తాయి. అప్పుడు ఆ టెంపరేచర్ 26 కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి వేసవికాలంలో ఈజీగా తుఫాన్గా మారిపోతుంది. బట్ ఇది ఆగస్టులో కాబట్టి వెరీ రేర్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది అస్నా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. చివరిసారి ఎప్పుడు అంటే 76లో అని చెప్పేసి చూసుకోవాలి. రైట్. నెక్స్ట్ ఒక మూడు మనకి గవర్నమెంట్ పాలసీ వార్తల్లో ఉన్నాయి. ఈ మూడు కూడా వెరీ ఫేమస్ ప్రోగ్రామ్సే అండి. వివిధ మినిస్ట్రీలు స్టార్ట్ చేయడం జరిగింది. First she box portal. So she box portal అని చెప్పేసి ఫస్ట్ ఉన్నది, కంటిన్యూ చేద్దాం. Right, okay. She box portal అని చెప్పేసి ఈ పని ప్రదేశంలో ప్రభుత్వ రంగం లోపల, ప్రైవేట్ రంగం లోపల మహిళల యొక్క లైంగిక ఫిర్యాదుల కోసం అని చెప్పేసి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ సో ప్రాజెక్ట్ నమన్ అండి. ఇండియన్ ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది అని చెప్పేసి స్టార్ట్ చేసిండు. ఇలా ఏం లేదు, ఈ పెన్షనర్స్ ఉంటారు కదా ఆర్మీ లోపల, వాళ్ళ కోసం అని చెప్పేసి సహాయం కోసం అని చెప్పేసి ఇది లాంచ్ చేయడం జరిగింది. సో ప్రాజెక్ట్ నమన్ గుర్తుపెట్టుకోవాలి. రక్షణ రంగంలో పెన్షనర్స్ వారి కుటుంబాల యొక్క సహాయం కోసం అని చెప్పేసి HDFC bank సహాయంతో దీన్ని స్టార్ట్ చేస్తున్నాం మనము. ఓకే, నెక్స్ట్ మరొక ప్రాజెక్ట్ వార్తల్లో ఉంది, that is called reset, అంటే retired sports person empowerment training అని చెప్పేసి మనకి క్రీడాకారులు విరమణ తర్వాత
మరింత ఉపాధి అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ యొక్క స్కిల్స్ ఎక్కువ చేయాలని చెప్పేసి Lakshmibai National Institute of Physical Education వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది.
మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్సే కానీ వాళ్ళ తరపున ఈ లక్ష్మీబాయి ఇన్స్టిట్యూట్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు అన్నట్టు. సో అర్హత వయస్సు చూస్తే 20 నుంచి 50. వీళ్ళు అంతకుముందు కొన్ని జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన వాళ్ళకు మాత్రమే ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళ యొక్క స్కిల్స్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ తీసుకొచ్చింది ministry of sports and youth వాళ్ళు. సో లక్ష్మీబాయి పేరు గుర్తుపెట్టుకోవాలి, ఈ స్కీమ్ని ఈ సంస్థ ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి. నెక్స్ట్ బోండా తెగ వార్తల్లో ఉంది. ఇది ఒడిషా రాష్ట్రము. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఈ బోండా తెగ నుంచి ఒక ఫస్ట్ వ్యక్తి ఎంబీబీఎస్లో సీట్ రావడం జరిగింది. సో ఆయన పేరు మంగళ ముదిలి అని చెప్పేసి పిలుస్తాం. సో మంగళ ముదిలి గుర్తుపెట్టుకోవాలి. ఒడిశాలో ఉన్నటువంటి బోండా తెగ ఇది one of the PVTG group. అంటే ఏంటి, పర్టికులర్లీ వర్నరబుల్ ట్రైబల్ గ్రూప్ అని చెప్పేసి పిలుస్తాం. రైట్. నెక్స్ట్ రెండు సమ్మిట్స్ వార్తల్లో ఉన్నాయి. జిల్లా న్యాయ వ్యవస్థ యొక్క జాతీయ సదస్సుని మనకి ఢిల్లీ లోపల స్టార్ట్ చేసుకుంటాం. సుప్రీంకోర్టు దీన్ని కండక్ట్ చేస్తుంది. దీన్ని పిఎం మోడీ గారు స్టార్ట్ చేయడం జరిగింది.
గుర్తుపెట్టుకోవాలి, సీజే కాకుండా పిఎం మోడీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ అని చెప్పేసి ముంబై హోస్ట్ చేస్తుంది. ముంబైలో ఉన్న జియో వరల్డ్ సెంటర్ లోపల దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫిన్టెక్ మీన్స్ మనకి యూపీఐ లాంటి డిజిటల్ ట్రాన్సాక్షన్ లాంటి అంశాలను డిస్కస్ చేసుకుంటారు. ఒకటేమో డిస్టిక్ కోర్టుల మీద మీటింగ్ ఢిల్లీ అయితే, సెకండ్ది ఫిన్టెక్ మీద మీటింగ్ ముంబై హోస్ట్ చేస్తుంది,
ఢిల్లీ కాదు. ఇవి కాకుండా మనకి ఒక రామన్ మెగసీసే అవార్డ్స్ అని చెప్పేసి నలుగురి వ్యక్తులకు ఒక సంస్థకు వచ్చింది. నోట్స్లో ఉన్నాయి, ఒకసారి అవార్డ్స్ కేటగిరీలో మంత్లీ మ్యాగజైన్లో చూసుకోండి. నలుగురు వ్యక్తులు, నో ఇండియన్స్ కాబట్టి మరీ అంత ఫోకస్ చేయకండి. ఆ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి. సో సంస్థ పేరు ఏంటి అంటే థాయిలాండ్లో ఉన్నది రూరల్
మూమెంట్ అని చెప్పేసి పిలుస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఒక సంస్థకు వచ్చింది కాబట్టి ఆ సంస్థ ఒకటి మనకి ఫేమస్ అయిపోతుంది. రూరల్ డాక్టర్స్ మూమెంట్ అనే సంస్థకి రామన్ మెగసెసే ఆసియా నోబెల్ అని చెప్పేసి పిలుస్తాం కదా, వచ్చింది. ఈ ఒక్కడు కాకుండా నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో హయావో మియాజాకి అని చెప్పేసి జపాన్, నుగుయేన్ అని చెప్పేసి వియత్నాము, కర్మ పుంటుషు అని చెప్పేసి భూటాన్, ఫర్వీజా ఫర్హాన్ అని చెప్పేసి ఇండోనేషియా. నాలుగు పేర్లు కఠినంగా ఉన్నాయి, ఒకసారి చూస్తే ఈజీగా గుర్తుంటుంది. నాలుగు పేర్లు అంత ఫోకస్ చేయకండి, ఈ వ్యక్తి పేరు కాకుండా ఆ సంస్థ పేరు వస్తుంది. సో రూరల్ డాక్టర్స్ అని చెప్పేసి ఫ్రమ్ థాయిలాండ్. తెలంగాణ చూస్తే ఒకటే మనకి వార్తల్లో ఉంది, అల్లాని కిషన్ రావు చనిపోయిండు. ఈయన ప్రముఖ పర్యావరణవేత్త. ఈ పటాన్ చెరు ప్రాంతంలో కాలుష్యం ఎక్కువ వస్తుందని చెప్పేసి దాని మీద ఒక పుస్తకం రాస్తాడు. ఆ పుస్తకం పేరు the hell in the earth అని చెప్పేసి, భూమి మీద నరకం అని చెప్పేసి
చెరు కాలుష్యాన్ని వర్ణిస్తూ పుస్తకం రాస్తారు. ఆ పుస్తకం వెరీ ఫేమస్ కాబట్టి ఇది మనకు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్ అండి. సో మనకి పాలిటీ లోపల చూస్తే సౌదీ అరేబియా ఉన్ను కాగ్ ఒప్పందం ఏదైతే ఉందో అది ఫేమస్.
సుప్రీంకోర్టు యొక్క జెండా ఆవిష్కరణ NIFT అని చెప్పేసి రూపొందించింది. జెండా ఉంది, అశోక్ చిహ్నం అని చెప్పేసి సుప్రీంకోర్టు బిల్డింగ్ అని చెప్పేసి ఉన్నది, రాజ్యాంగ పుస్తకం అని చెప్పేసి ఉంటుంది. ఎకనామీ లోపల ఈ సావరిన్ గ్రీన్ బాండ్ లోపల ఫారెన్ ఇన్వెస్టర్స్కి అనుమతి ఇచ్చింది RBI. నవరత్న అని చెప్పేసి 4 కంపెనీలకు వచ్చింది, 4 కంపెనీల పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఈ డిఫెన్స్ లోపల హిర్ము 2 అని చెప్పేసి ఒక మిసైల్ మనకి వార్తల్లో ఉంది. ఇది షార్ట్ రేంజ్ అని చెప్పేసి పిలుస్తాం. ఉక్రెయిన్ యొక్క ఫస్ట్ మిసైల్ అది, బాలిస్టిక్ మిసైల్. పర్యావరణ అంశం లోపల bio E3 policy very famous. అందులో ఉన్న 6 థీమ్స్ గుర్తుపెట్టుకోవాలి. 6 థీమ్స్ అక్కడ ఏం లేదు, బయో బేస్డ్ కెమికల్స్ కావచ్చు, లేదా ఎంజైమ్స్ కావచ్చు, లేదా అగ్రికల్చర్ అనేది న్యాచురల్గా ఉండాలని చెప్పేసి, ప్రోటీన్ సంబంధించిన ఆహార ఉత్పత్తులు తయారు చేయమని చెప్పేసి, కార్బన్ క్యాప్చర్ అని చెప్పేసి కనిపిస్తుంది. తర్వాత మెరైన్ అండ్ స్పేస్ రంగంలో కూడా డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి మనకి 6 కనిపిస్తాయి.
తర్వాత ఈ పోబా అని చెప్పేసి మనకి అస్సాంలో ఉన్నది.
సో వన్యప్రాణుల అభయారణ్యంగా దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ చీతా మీద ఒక మనకు వెబ్ సిరీస్ని లాంచ్ చేసుకున్నాం మనం. Showcase of the effort of the India అని చెప్పేసి వెబ్ సిరీస్ మనకు కనిపిస్తుంది, టు వరల్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది. తర్వాత జాగ్రఫీలో మనకు వందే భారత్ స్లీప్ కోచ్ ఉన్నది వార్తల్లో. వధవన్ పోర్ట్ అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ రెండు సంయుక్త సంస్థ అని చెప్పేసి ఆ రెండు సంస్థల పేరు గుర్తుపెట్టుకోవాలి. స్పెషల్ ఏంటి, ల్యాండ్ లార్డ్ అని చెప్పేసి, గ్రీన్ఫీల్డ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అస్నా తుఫాన్ వెరీ ఫేమస్, ఆగస్టులో వచ్చింది. అరేబియాలో వెరీ రేర్గా వస్తుంది కాబట్టి ఈ అస్నా పేరు పెట్టింది పాకిస్తాన్ పేరు గుర్తుపెట్టుకోవాలి. She box portal, project Naman, reset అని చెప్పేసి 3 పాలసీలు వెరీ ఫేమస్. బోండా తెగ ఫేమస్. ఈ రెండు సమ్మిట్స్ అంతగానం అయితే అవసరం లేదు. సో ఈ రామన్ మెగసెసే అవార్డ్స్ అని చెప్పేసి నలుగురు వ్యక్తుల పేర్లు, ఒక సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి. సో మంత్లీ మ్యాగజైన్ నేను ఈవినింగ్లో పోస్ట్ చేస్తే కంపల్సరీ. దీంతో ఆగస్టు మంత్ కరెంట్ అఫైర్స్ మనకి పెండింగ్ లేదు. సెప్టెంబర్ 1 డిస్కస్ చేసినాం, సెప్టెంబర్ 2 రేపు డిస్కస్ చేద్దాం. So thank you very much. ఈ పాలిటీ అప్డేట్స్ నేను వాస్తవంగా ఆగస్టు 22nd class చేసిన అండి. అది 4 గంటల మీద కంటే ఎక్కువ వచ్చింది. నేను ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన ఆ క్లాస్ యొక్క టైమింగ్ అని చెప్పేసి. అన్ఫార్చునేట్లీ అది నేను ఏం చేసిన అంటే ప్రైవేట్లో పెట్టబోయి డిలీట్ చేసిన. సో అది మళ్ళీ మనకి రికవర్ కాలేదు కాబట్టి ఈ ఆగస్టు వరకు ఉన్న అప్డేట్స్ని ఆ పీడిఎఫ్ ఫైల్ని చూపిస్తూ ఆ A to Z recorder, screen recorder ఉంటుంది, అందులో ఒక 30 to 40 మినిట్స్లో కరెంట్ అఫైర్స్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తా. జిఎస్ పాయింట్స్ మనము చాలాసార్లు పాలిటీ కవర్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ జిఎస్ అవసరం లేదు. జనవరి మాసం నుంచి ఆగస్టు మాసం వరకు subject wise and chapter wise ఆ లక్ష్మీకాంత్ పుస్తకంలో ఉన్న అధ్యాయాల పేర్లు పేర్కొంటూ అది మనం ఒక 30 to 40 minutes session పెట్టుకొని కంప్లీట్ చేస్తే పాలిటీ అయిపోతుంది. ఎస్, నేను ఎకనామిక్ సర్వే చేస్తా అండి. ఎకనామీ మనకు పాలిటీ ఎలా అయితే 8th month వరకు చేస్తున్నామో ఎకనామీ కూడా చేస్తే కంపల్సరీ. ఆ చేసే క్రమంలోనే అందులో సర్వే కూడా వస్తుంది. సో సర్వే కోసం వేరే క్లాస్ అంటూ ఉండదు, అదే అప్డేట్స్లో వస్తుంది. సో బడ్జెట్ అందులోనే వస్తుంది. Thank you very much.